దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయము ఐదో వచనాన్ని ధ్యానం చేసుకుందాం. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. ప్రార్థన. ప్రభువా, నీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన దినములన్నీ ముఖ్యముగా రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి మరొక దినములు అడుగు పెట్టడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఇంతవరకు మా మధ్య, మా కుటుంబాల్లో, మా సంఘములలో, మా దేశాల్లో, ప్రపంచాల్లో ఎన్నో అద్భుత కార్యములను చేసిన దేవుడు, చేస్తున్న దేవుడవు, చేయబోతున్న దేవుడవు ప్రభు. నాయన, నీకు అసాధ్యమనేది ఏమీ లేదు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని వాగ్దానం చేస్తాం. విశ్వాసంతో ప్రార్థిస్తే అసాధ్యమనేది ఏదీ ఉండదు అని సెలవిచ్చిన దేవుడవు నాయన. నీ కార్యములను చేయగలుగునట్లు, చూడగలుగునట్లు విశ్వాసం అందరికీ దయచేయండి ప్రభువా. ఈరోజు నుండి నేదునూరు మెయిన్ బ్రాంచిలో జరుగుతున్నటువంటి ఉపవాస ప్రార్థన కూడికలను ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను జరిగించమని అడుగుచున్నా. ఈరోజు మాతో ఉండండి ప్రభు, మీ సన్నిధి మాతో ఉంచుమని, వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇంతవరకు ప్రభువారు మన జీవితాల్లో ఎన్నో మేలులు, ఆశ్చర్య కార్యాలు, ఘనకార్యాలు ఆయన చేసి ఉన్నారు. మన విశ్వాసంతో ప్రార్థిస్తే కేవలం మనం బాగుపడటమే కాదు, మన కుటుంబం, సంఘం, సమాజం బాగుపడుతుంది. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు అన్నారు ప్రభువారు. అటువంటి ప్రేమతో మనము ఎన్నైనా దేవుని పక్షాన మనము కార్యములను చేయగలుగుతాం. ఒక విషయం మీకు తెలుసా? ఈ ప్రపంచంలో మానవులు పైకి ఎగరడానికి గల కారణం అయినటువంటి వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారిని రైట్ బ్రదర్స్ అంటారు. ఆ రైట్ బ్రదర్స్లో మొదటి ఆయన పేరు ఓర్విన్ రైట్, రెండో ఆయన పేరు విల్బర్ రైట్. వీరికి తండ్రి ఉన్నారు, ఆయన పేరు మిల్టన్ రైట్. ఆయన ఒక దైవజనుడిగా, బిషప్గా ఆ రోజుల్లో పనిచేస్తూ ఉన్నారు. అయితే ఆయన సంఘానికి ఈ బిషప్ గారు మరొక ప్రొఫెసర్ని ఆహ్వానించారు. ఆయన పేరు శాంటినో అనేటువంటి ప్రొఫెసర్ని ఆహ్వానించారు. సంఘములో కొద్ది సమయము సైన్స్ గురించి చెప్పమని సమయం ఇచ్చినప్పుడు ఆయన కొన్ని విషయాలు చెప్తూ, ఈ ప్రపంచంలో మనుషులు ఇక నుండి గాల్లో ఎగురుతారేమో, అటువంటి పద్ధతులు వస్తున్నాయని చెప్పేసి చిన్న మాట చెప్పారట. వెంటనే ఆయన కోపగించుకొని, గాల్లో ఎగిరేది ఎవరు? దేవదూతలు, పక్షులు తప్ప మనుషులకు అది ఇవ్వబడలేదు అని చెప్పేసి ఆయన వాదించారట. మిల్టన్ గారి కుమారులు వారిద్దరూ కూడా ఏం చేశారంటే, వాళ్ళు చాలా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కాబట్టి వారు వెంటనే బైబిల్ని పఠించటం మొదలుపెట్టారు. గాల్లో ఎగరటం సాధ్యమేనా అని వారు రీసెర్చ్ చేశారు. రీసెర్చ్ చేయటం అంటే ఏవో ప్రయోగాలు చేయటం కాదు, వాక్యంలో రీసెర్చ్ చేశారు. హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయము పదకొండవ వచనములో ఒక మాట ఉంది. వారు వణుకుచు పక్షులు ఎగురునట్లుగా ఐగుప్తు దేశములో నుండి వత్తురు, గువ్వలు ఎగురునట్లుగా అష్షూరు దేశములో నుండి ఎగురువత్తురు. నేను వారిని తమ నివాసములలో కాపురముంతును, ఇది యెహోవా వాక్కు అనేటువంటి మాట వారికి కనిపించింది. నిజమే, బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, మనుషులు ఎగరగలుగుతారు అని చెప్పేసి వారు ప్రార్థించి ప్రయత్నాన్ని మొదలుపెట్టారు. ఈ రోజున మనము విమానాల్లో, హెలికాప్టర్లో ప్రయాణించగలుగుతున్నాం. పంతొమ్మిది వందల మూడవ సంవత్సరం డిసెంబర్ పదిహేడున వీరిద్దరూ విమానాన్ని కనుక్కోవటం జరిగింది. ఇది దేవుని కృపే. వాక్యం చదివి వాక్యం ద్వారా ప్రజలకు మేలు చేశారు. ఈ రోజున ఎక్కడైనా విదేశాల్లోకి వెళ్ళాలంటే, మన వారు ఎక్కడి నుంచి విదేశాలు వెళుతున్నారంటే విమానాలు లేకుండా వెళ్ళలేరు. వెళ్ళలేరంటే ఇన్నాళ్ళు నలభై రోజులు, నెల రోజులు పట్టేది, కానీ అది గంటల్లో వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది. ఇది దేవుని జ్ఞానమే. ప్రభునందు ప్రియులారా, ఈ విధంగా దేవుని నమ్ముకొని ఘనమైన కార్యాలు చేసిన వారు ఉన్నారు. మనము కూడా ప్రార్థించి ఈ సంఘమునకు, సమాజమునకు, ప్రపంచానికి మేలుకరమైనవి ప్రార్థన ద్వారా సాధించగలుగుతాం. అన్నిటికంటే మేలుకరమైన అద్భుతం ఏంటంటే ఒక పాపి పరిశుద్ధుడిగా మార్చబడటం. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి భూలోకానికి వచ్చారు. మీరు రక్షించబడ్డారా? రక్షించబడకపోతే యేసుక్రీస్తు ప్రభు వారు మీ పాప జీవితాన్ని తీసివేసి పరిశుద్ధ జీవితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకై విశ్వాసముంచి ప్రార్థించండి, దేవుని సన్నిధికి రండి. ప్రభు వారి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.